ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం అండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ రెండో తారీఖున క్షీరాబ్ది ద్వాదశి, అలాగే చిలుకల ద్వాదశి అని కూడా పిలుస్తారు. అయితే ఏకాదశి వ్రతం చేసిన తర్వాత క్షీరాబ్ది ద్వాదశి రోజు ఉదయాన్నే లేచి ఇంట్లో దీపారాధన చేసుకొని గుడికి వెళ్ళాలి. దీపదానం, స్వయంపాక దానం, అలాగే వస్త్రదానం ఇచ్చిన వాళ్ళు వస్త్రదానం ఇస్తారు. అలాగే ఇంకా శాలిగ్రహ దానం ఇవన్నీ చేసుకున్న తర్వాత ఇంటికి వచ్చి ఉపవాసం చెల్లించాలి. అంటే ఏకాదశి వ్రతం చేసిన తర్వాత ఉపవాసం అయితే ద్వాదశి రోజు ఖచ్చితంగా తినాలన్నమాట. అన్నం తినాలి ద్వాదశి రోజు. సాయంత్రం మళ్ళీ తులసికి, విష్ణుమూర్తికి ఖచ్చితంగా ద్వాదశి పూజ చేసుకోవాలన్నమాట. దీన్నే క్షీరాబ్ది ద్వాదశి పూజ అని అంటారు. నేను ఇందాకలే పెద్ద వీడియో అప్లోడ్ చేశాను, పైన లింక్ ఇస్తాను, దానిపైన క్లిక్ చేయండి, మంచిగా మీకు వీడియో ఓపెన్ అవుతుంది. ముందుగానే మీరు క్షీరాబ్ది ద్వాదశి రోజు పూజ ఎలా చేసుకోవాలి, మన శాస్త్రం ప్రకారము ఏ ఏ నైవేద్యాలు పెట్టాలి అన్నీ వివరంగా చెప్పానండి. అలాగే దీపాలు ఎలా వదులుకోవాలనేది కూడా చెప్పాను. అయితే మన శాస్త్రం ప్రకారము ఆ క్షీరాబ్ది ద్వాదశి రోజు మాత్రం ఉసిరి కొమ్మ కానీ ఉసిరి చెట్టు కానీ ఇంటికి తెచ్చుకోవాలి. ఆ రోజు చాలామంది సిస్టర్స్ అడుగుతున్నారు, తులసి మొక్క నాటుకోవచ్చా అని అడుగుతున్నారు. క్షీరాబ్ది ద్వాదశి రోజు తప్పకుండా ఉసిరి చెట్టు అలాగే మా తులసి చెట్టు నాటుకోవచ్చండి. అలాగే తులసి మొక్క ఉన్నా సరే చాలామంది కొత్త మొక్క తెచ్చుకొని పూజ చేస్తారండి. తులసికి అలాగే విష్ణు స్వరూపమైన ఉసిరి చెట్టుకి ఆ రోజు వివాహం జరుగుతుందనమాట. అయితే విష్ణు సహస్రనామాలు చదువుకోవాలి, అలాగే విష్ణు అష్టోత్తరాలు చదువుకోవాలి. ఇంకెన్నో విషయాలు ఆ వీడియోలో చెప్పాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లైక్ చేసి షేర్ చేసి లింక్ ఓపెన్.